నమస్తే, welcome to D twenty four news. బంగారు వరలక్ష్మి కానుక మూడు లక్కీ డ్రా కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోకవరంలో ప్రారంభిస్తున్నట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు తెలిపారు. కోరుకొండలోని రామసేన కార్యాలయం వద్ద ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణకు మహిళా మూర్తుల్లో హైందవ చైతన్యం తీసుకురావాలనే సంకల్పంతో రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుంచి బంగారు వరలక్ష్మి కానుక కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ ఏడాది కూడా బంగారు వరలక్ష్మి కానుక మూడు శ్రీకారం చుట్టామన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన సోమవారం గోకవరం సూర్య ఫంక్షన్ హాల్లో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు లక్కీ డ్రా కార్యక్రమం నిర్వహించి గోలు గెలుపొందిన మహిళా మూర్తులకు వరలక్ష్మి రూపాలను ఉచితంగా అందజేస్తామన్నారు. కార్యక్రమంలో బత్తిన వీరాంజనేయులు, పచ్చారి నరసింహమూర్తి, చింతల కన్నారావు, నాగరమేష్, వీరాంజలి, జాజుల నరసింహమూర్తి, పలకశెట్టి శ్రీను, అరుణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీ అందరికీ సుపరిచితమే. ఈరోజు నేను కోరుకొండలోని మేము తొందరలో ప్రారంభోత్సవం చేయనున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ఆఫీసులో కార్యాలయంలో ఉన్నా నేను. ఈ కోరుకొండ ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈరోజు నేను మీ పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ సహకారంతో ఈరోజు మేము చేస్తున్న విస్తృతమైన సేవలన్నీ కూడా ప్రజలకి మాకు మీరు చాలా ప్రాతినిధ్యం వహిస్తూ వారధిలా నిలబడి మా కార్యక్రమాలన్నింటినీ కూడా ఎంతో సహాయ సహకారం ఉన్నందుకు మీరు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యం అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు నేను ఈ పత్రికా ప్రకటనకి కారణం ఏంటంటే, మేము గత రెండు సంవత్సరాలు, ఇది మూడో సంవత్సరం, చాలా ప్రతిష్టాత్మకమైన భారతదేశంలో ఎవరు నిర్వహించినటువంటి, ఎవరు కూడా చేయనటువంటి బంగారు వరలక్ష్మి కానుక అనే కార్యక్రమాన్ని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో కూడా చేస్తున్నాను. ఇది బంగారు వరలక్ష్మి కానుక త్రీ అనే ప్రోగ్రాం ద్వారా దాదాపుగా జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో, నియోజకవర్గాల్లో అందరికీ కూడా శ్రావణ శుక్రవారం సందర్భంగా రెండో శుక్రవారం మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, సంతోషంతో, ఆనందంతో కుటుంబం అంతా బాగుండాలని ప్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా భారతదేశంలోని ప్రపంచ దేశాల్లో కూడా ఈ శ్రావణ మాస శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో వైభవంగా చేసుకుంటూ దానికి ప్రత్యేకమైన రూపు, బంగారు రూపును పెట్టుకుని వ్రతం చేసుకుంటారు. ఈ రూపుని నేను మొదటి సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో చిన్నగా ప్రారంభించి మా నా ఊరైనటువంటి గోకవరం గ్రామంలో గ్రామంలో దేవీ చౌక్లో మూడు వేల మందిని ఆ ఊరి ప్రజలుగా ఆడపడుచుల్ని రిజిస్ట్రేషన్ చేసుకుని మొదటి మొట్టమొదటిసారిగా నూట పది గ్రాములు, అంటే ఒక్కొక్కటి ఒక గ్రాము చొప్పున నూట పది మందికి నేను డ్రా తీసి విజేతలుగా మూడు వేల మంది నుంచి నూట పది మందికి ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా వేదిక మీదకి ఎవరైతే విజేతలు అయితే డ్రాలో విజేత విజేతలు అయ్యారో వాడి వేదిక మీదకి వచ్చిన పేద పేద మహిళలు కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని, మేము బంగారం చూడటం ఇదే మొదటిసారి అండి, అలాంటిది మేము బంగారు రూపు పెట్టుకుని వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నామని చెప్పి చాలా సంతోషపడ్డారు. వాళ్ళు నిజంగా చాలా ఉద్వేగానికి లోనయ్యారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పదిహేడు వేల మంది అన్ని గ్రామాల నుంచి కూడా పదిహేడు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకుని ఆరు వందల గ్రాములు బంగారం, అప్పట్లో గ్రా గ్రాము ఏడు వేల ఐదు వందలు పడింది, ఆరు వందల మందికి ఒక్కొక్క గ్రాము చొప్పున వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి శ్రావణ శుక్రవారం నాడు రెండో రెండో వరలక్ష్మి రెండో రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఆరు వందల మంది డ్రా విజేతలకి ఆరు వంద ఆరు వందల గ్రాములు బంగారం అంటే అర కేజీ పైన బంగారం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం రెండో సంవత్సరం నిజంగా ఆరు వందల గ్రాములు మేము విరాళం బహుమతికి ఇవ్వడంతో మహిళలందరిలో కూడా హర్షాతిరేకాలు, మూడు నియోజకవర్గాల్లో కూడా మహిళలు చాలా సంతోషంతో ఉండడంతో మాకు స్ఫూర్తిదాయకంగా రెండోసారి స్ఫూర్తిదాయకంగా అనిపించి ఈ సంవత్సరం ఏం చేసామంటే బంగారం ఎంత వెయిట్ ఇచ్చామనేది కాకుండా చాలామంది మహిళలకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం పన్నెండు వందల బిళ్ళలు, సేమ్ ఆరు వందల గ్రాములు బంగారాన్ని పన్నెండు వంద పన్నెండు వందల బిళ్ళలు చేపించి, అంటే అరగ్రాము బంగారం చేపించి ఎక్కువ మందికి విజేతలకు ఇవ్వడానికి నిర్ణయం తీసుకుని మేము ఈ మూడు నియోజకవర్గాల్లో కొత్త లొకేషన్స్ కూడా మేము ఐడెంటిఫై చేసి మేము ఇప్పుడు మీకు చెప్తున్న విధంగా మేము ఈ డ్రాలో పన్నెండు వందల మందికి మేము ఈ డ్రాలో విజేతలుగా తీసి ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇరవై ఎనిమిదో తారీఖు నాడు గోకవరంలో సూర్య ఫంక్షన్ సూర్య ఫంక్షన్ హాల్లో మొదటిగా గోకవరం గ్రామ ప్రజలకి డ్రా తీస్తున్నాం. అలాగే ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఈ నెల జూలై ఇరవై తొమ్మిదో తారీఖు నాడు గోకవరం గ్రామంలోని సూర్య ఫంక్షన్ హాల్లో గోకవరంలో మండలంలో ఉన్న అందరి గ్రామస్తులకి, అంటే అన్ని విలేజెస్కి కూడా మండలానికి సంబంధించిన విలేజెస్కి డ్రా తీస్తున్నాం. బుధవారం నాడు అంటే ముప్పయో తారీఖు నాడు ఇందుకూరుపేటలో, అంటే మేము రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఒక చిన్న మార్పు ఇప్పుడు ఇప్పుడు చిన్న మార్పు జరుగుతుంది. యాక్చువల్గా బుధవారం నాడు శ్రీరంగపట్నంలో జరగాలి, మాకు ఫంక్షన్ హాల్ దొరకనందుకు ఇందుకూరుపేటలో బుధవారం నాడు పెట్టి ఆదివారం నాడు శ్రీరంగపట్నం మార్చాము. అది ఇప్పుడు మేము నేను రాజమండ్రి ప్రెస్ క్లబ్ నుంచి ఇక్కడికి వచ్చే లోపల జరిగిన చిన్న మార్పు ఏంటంటే బుధవారం నాడు ఇందుకూరుపేటలో పెడుతున్నాం, ఆదివారం నాడు శ్రీరంగపట్నంలో పెడుతున్నాం. అంటే బుధవారం పుట్టే ముప్పయో తారీఖు వచ్చింది.
బుధవారం అయిపోయిన తర్వాత గురువారం శుక్రవారం ఖాళీగా ఉంటుంది, మాకు జీతాలు అవి ఉంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. శనివారం నాడు కోరుకొండలో మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆపోజిట్ ఉన్న మైదానంలో ఏదైతే కళ్యాణ మండపం ఉందో కళ్యాణ మండపంలో కోరుకొండలో మేము ప్లాన్ చేసాం. అంటే రెండో తారీఖు నాడు వచ్చింది. మూడో తారీఖు అంటే మీకు రెండో తారీఖు వచ్చింది కదా, రెండో తారీఖు శనివారం రెండో తారీఖు వచ్చింది. మూడో తారీఖు కళ్ళజోడు రెండో తారీఖు కోరుకొండ వచ్చింది. మూడో తారీఖు ఆదివారం శ్రీరంగపట్నంలో పెడుతున్నామండి ఈసారి. అలాగే నాలుగో తారీఖు సోమవారం నాడు రంపచోడవరంలో ఉదయం పెడుతున్నాం, అడ్డతీగల్లో సాయంత్రం పెడుతున్నాం. అంటే ఒకే రోజు సోమవారం నాడు నాలుగో తారీఖు నాడు ఉదయం రంపచోడవరం, అడ్డతీగల సాయంత్రం పెడుతున్నాం. అది సాయి సన్నిధి కళ్యాణ మండపంలో అడ్డతీగలో పెడుతున్నాం. రంపచోడవరంలో ఇంకా నిర్ణయించబడింది, కళ్యాణ మండపం నిర్ణయించబడి ఉంది. ఐదో తారీఖు నాడు ఆగస్టు ఐదో తారీఖు నాడు సీతానగరంలో రాజుగారి గార్డెన్స్లో పెడుతున్నాం. బుధవారం నాడు ఆరో తారీఖు నాడు లాస్ట్ డే అది. బుధవారం నాడు ఆరో తారీఖు నాడు మాధవి కళ్యాణ మండపం రాజానగరంలో పెడుతున్నాం. ఇది రాజానగరంలో కళ్యాణ మండపంలో ఎవరైతే వారు ఉన్నారో వారి యాజమాన్యం వారు చాలా సంతోషపడి నాకు నా నేను చేస్తున్న పనులకి ఆయన ఎంతో ఉద్వేగం చెంది వారు ఏదో పెద్ద మొత్తంలో తీసుకుంటారంట వాళ్ళ కళ్యాణ మండపం, కానీ నాకు చాలా తక్కువ మొత్తానికి ఇస్తూ నేను వెళ్ళలేదు, మా అనుచరులు వెళ్ళారు. మా బాపం దగ్గర వాళ్ళు వెళ్తే సార్ పేరు మేము బాగా విన్నామండి అని చెప్పి వాళ్ళు చాలా సంతోషపడుతూ తక్కువ మొత్తానికి వాళ్ళు కళ్యాణ